అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు ఇరవై ఏడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. సైలెంట్లో ఉన్న మొబైల్లో తండ్రి నుంచి మిస్డ్ కాల్స్ కనిపిస్తే, ఆ నీల్ నన్ను తొందరగా తీసుకెళ్ళని వెళ్ళు, అప్ప కాల్ చేశారని అంటుంది నైనా. ఇంత భయపడటం నాకు అస్సలు నచ్చడం లేదు నైనా, I hate it అని ఊడిన షర్ట్ బటన్స్ విసుగ్గా పెట్టుకుంటూ కాలింగ్ బెల్కు డోర్ ఓపెన్ చేస్తాడు నీల్. సార్ అని ఒక పేపర్ బ్యాగ్ ఇచ్చేసి వెళ్తే ఆ పేపర్ బ్యాగ్ నయన ముందుంచి చేంజ్ it, నేను ఇలా బయటకు తీసుకుని వెళ్ళడం నాకు కూడా ఇష్టం లేదని నీల్ అంటాడు. ఇందాక డ్రెస్ అడిగితే దొరకదని అన్నావు, నువ్వు ఎలా అంటావో అని అలా చెప్పాను, you disappoint మీ అని నీల్ అంటే నీల్ వైపు చిరుకోపంగా చూసి వెళ్ళి ఓనీ ప్లేస్లో చుడీ వేసుకుని వస్తుంది నయన. ఆమె రాగానే చెయ్యి పట్టుకుని సేమ్ మాస్క్తో కార్ దగ్గరికి తీసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు నీల్. నయన కూర్చుంటే కారును ముందుకు పోనిస్తున్న నీల్ను చూసి నీల్ అని ప్రేమగా పిలుస్తుంది నయన. ఆమె వైపు నీల్ తిరిగితే తన స్లింగ్ బ్యాగ్ నుంచి ఒక బాక్స్ తీసి చేతిలో ఉంచి ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేసి చూడని అంటుంది నయన. నీల్ గిఫ్ట్ను డాష్ బోర్డ్లో ఉంచి నా లైఫ్ లాంగ్ గుర్తుండే గిఫ్ట్ నువ్వే, నీ ముందు నథింగ్ is important అని అంటాడు నీల్. తనకి అంత విలువనిస్తున్న అతన్ని చూసి నయన కార్ అగ్రహారం ముందు ఆగడంతో దిగుతుంది. కార్ దిగిన నీల్ నయనను చూస్తూ ఉంటే నాలుగు అడుగులు ముందుకేసి వెనక్కి వచ్చి గట్టిగా నీల్ను హత్తుకుంటుంది నయన. నీల్ చేతులు కూడా ఆమెను చుట్టుకుంటే కౌగిలి వీడి లవ్ you రా అని నీల్ బుగ్గకు ముద్దిచ్చి ముందుకు నడుస్తుంది నయన. నయన తానుగా స్వయంగా ఇచ్చిన కౌగిలికి మురుస్తూ నీల్ కార్ను యూటర్న్ చేసుకుని వెళ్ళిపోతే నయన గేట్ తీసుకుని ఇంట్లోకి అడుగు పెట్టగానే శైలేంద్ర గారు కొట్టిన చెంపదెబ్బకి గుమ్మం మీద పడుతుంది నయన. ఏమైంది శైలేంద్ర, ఎందుకు దీన్ని కొట్టావని పరుగు పరుగున నయనను పైకి లేపుతుంది శారదమ్మ. ఇది ఏం చేసిందో తెలుసా అని మొహం చిట్లిస్తూ నయన కోసం గొడుగు తీసుకుని స్కూటీ స్టార్ట్ చేయబోయిన శైలేంద్రకు దూరం నుంచే నయన నీల్ని హత్తుకొని కనిపించింది. గుండె పగిలినట్లుగా అనిపించడంతో ఇంట్లోకి నడిచిన శైలేంద్రకు తన అనుమానమే నిజమవుతోందని భయపడిన శైలేంద్ర గారు తల్లికి తను చూసిందే చెప్తాడు. కింద పడిన నయన ఏడుస్తూ చూస్తూ ఉంటే నిజమా నయనా అని అడుగుతుంది. నయన తప్పు చేసిన దానిలా తలదించుకుంటే నేను చూశాను కదమ్మా, ఇంకెందుకు దాన్ని అడగటం, ఛీ నా పరువుని గంగలో కలిపేసింది, రేపొద్దున ఏ మొహం పెట్టుకుని నేను బయటికి వెళ్ళగలను అని శైలేంద్ర గారు అంటే, అప్ప ఒక నిమిషం నేను చెప్పేది వినండి అని నయన ముందుకు వస్తుంది. వాయుమూడు నయనా అని ఇంకోసారి చెంప మీద కొట్టిన శైలేంద్ర గారు పోనీ గదికి ఏం చేయాలో నాకు బాగా తెలుసని కోపంగా అంటారు. నయనను పట్టుకున్న శారద పదా నయన ఉదయం మాట్లాడుకుందామని నయనం తీసుకుని వెళ్ళి ఏం జరిగింది అని కందిన బుగ్గని నిమురుతూ అడుగుతుంది బాధగా శారద.
పాటి అని హత్తుకొని ఏడుస్తున్న నయన తనంటే నాకు చాలా ఇష్టం పాటి. ట్రై చేశాను మర్చిపోవాలని, ఇల్లే నా వల్ల కాలేదు. దానికంటే నా ప్రాణం పోవడమే తేలిక అనిపిస్తుంది పాటి. వాడికి నేనంటే చాలా ఇష్టం. మీ దగ్గర దాచడం తప్పే కానీ అప్పాకు భయపడే దాచాను పాటి అని వెక్కుతుంది నయన. ఏడవకు నయన, జరిగిందేదో జరిగిపోయింది. నేను శైలేంద్రతో మాట్లాడతాను, పడుకో అని ఒడిలో పడుకోబెట్టుకొని తల నిమురుతోంది శారద. భర్త కోపాన్ని చూసి బెదిరిన సుమిత్ర ఏవండి అని పిలుస్తుంది సీరియస్గా చూస్తూ. ఒక నెలలో పెళ్లి అయిపోవాలని సుమిత్ర ఏర్పాట్లు చూడు. ఇప్పటికే నయనకు స్వేచ్ఛనిచ్చి చాలా పెద్ద తప్పే చేశానని అంటారు శైలేంద్ర గారు. భర్తను ఎదిరించలేని సుమిత్ర మౌనంగా ఉండిపోతే తండ్రి అక్కను కొట్టడం చూసిన సహస్ర భయంతో పాటి అని నయన గదిలోకి వచ్చి అక్కకిష్టం లేదు ఈ పెళ్లి అప్పాకి చెప్పండి అని అంటుంది సహస్ర. సహస్రను పడుకోమని చెప్పి ఒడిలో కళ్ళు మూసుకున్న నయనం చూస్తూ మీ అప్ప మొండితనం నీకు తెలియదు సహస్ర అని మనసులో అనుకుంది శారదమ్మ. నీల్ ఇంటికి వెళ్ళేసరికి గెస్టులంతా కూడా వెళ్ళిపోయి ఇల్లు పిన్ డ్రాప్ సైలెంట్ మోడ్లో ఉంటే తన గదికి వెళ్ళిన నీల్కు మనసంతా కూడా గందరగోళంగా అనిపిస్తుంది. పదే పదే నయనని అతని తలంపుల్లో మెదులుతూ ఉంటే తల్లి మధు నీల్ అని పిలుస్తుంది. మామ్ స్టెప్స్ ఎక్కి వచ్చావా, నన్ను పిలవచ్చు కదా అని చెయ్యి పట్టుకుంటాడు నీల్. It's okay నాన్న. నయనా అని మధు గారు అడిగితే ఇంట్లో డ్రాప్ చేసే వచ్చానని అంటాడు నీల్. తను నాకు చాలా దగ్గరైపోయిందిరా, నా ఇంటి కోడలు తనే, నేను ఫిక్స్ అయిపోయాను, త్వరగా పెళ్లి చేసుకుని ఇంటికి తెచ్చేసేయ్ తన్ని అని మధు గారు అంటే చిన్నగా నవ్విన నీల్ తన ఫ్యామిలీ కూడా ఒప్పుకోవాలి కదా మామ్ అని అంటాడు నీల్. నీకేం తక్కువరా, ఈ ఆ చందమామను వంక పెట్టడానికైనా మచ్చుందేమో కానీ నా కొడుకులో వంక పెట్టడానికి చిన్న మచ్చ కూడా లేదు. బంగారం రా నువ్వు, పడుకో, లేట్ నైట్ అయ్యింది నీల్ అని నుదుటి మీద ముద్దిచ్చి once again many happy more returns of the day కన్నా అని అంటూ వెళ్ళిపోతారు మధు గారు. బెడ్ మీద కూర్చున్న Neel, baby doll are you okay? ఎందుకో మనసంతా ఏదోలా ఉందే. నిన్ను చూడాలని మాట్లాడాలని ఉందని మనసులో అనుకున్న నీల్కు నిద్ర దరిచేరదు. మార్నింగ్ శైలేంద్ర గారు అదే ఆవేశంలో ఉంటే శైలేంద్ర ఒక్కసారి ఆ అబ్బాయి తల్లిదండ్రులతో మాట్లాడరా, ఇష్టం లేని పెళ్లి నరకం కన్నా ఎక్కువ శైలేంద్ర, అదెలా సంతోషంగా ఉంటుందని తల్లి శారదమ్మ అడుగుతుంది. నయనా అని కంగుమని మోగిన గొంతుకు ఏడుస్తున్న నయన భయంగా తండ్రి ముందు వచ్చి నిలబడుతుంది. అమ్మా, ఎన్న పొన్ను ఏం చేస్తాడో తెలుసా? ప్రాణాలు తీస్తాడు. ఎన్నప్ప పెద్ద డాన్, వాడు కూడా ఎన్నప్ప మాదిరే గన్స్ చేతిలో పట్టుకొని తిరుగుతాడు. ఇలాంటి వాడికి నా కూతుర్నివ్వాలా అని కోపంగా అడుగుతాడు శైలేంద్ర. నిజమా అన్నట్లు శారదమ్మ నయన వైపు చూస్తే నయన తల వంచుకొని ఉంటుంది. దాన్నే అడుగు. నిజమో అబద్ధమో అదే చెప్తుంది. సిగ్గు లేకుండా వాడితో తిరిగి చెడి నా పెంపకాన్ని అవమానించింది. ఇంకా చాలు నయనను కోపంగా చూస్తూ ఇంకా నీకు నిన్ను కన్న అప్ప మీద ఏమాత్రం గౌరవం ప్రేమ ఉన్నా నేను చెప్పిన వాడిని నువ్వు పెళ్లి చేసుకుని వాడిని మర్చిపోవాలి. లేదంటే నీకు ఈ అప్ప ఉండడని కోపంగా అంటారు శైలేంద్ర గారు. మూడు రోజులు గడిచిపోయాయి. నయన గది నుండి బయటకు కూడా రావటం లేదు. నీల్ నయన ఆలోచనలతోనే గడుపుతున్నాడు. తను అర్జెంటుగా ముంబై వెళ్ళడం వల్ల నయనకు మెసేజ్ చేసి స్టార్ట్ అవుతాడు. నీల్ నుండి వచ్చిన మెసేజ్ను చూసుకుంటున్న నయనం చూసి చేతిలో మొబైల్ని ఇటివ్వు అని అంటూ నయనా అని అంటారు శైలేంద్ర గారు. నయన నీల్ మెసేజ్ను చూసుకొని మొబైల్ను తండ్రి చేతికిచ్చేస్తుంది. ఇంక నుంచి ఈ మొబైల్ తాకడానికి వీల్లేదు. నీ జీవితంలో కూడా నేను చెప్పినట్టు జరుగుతుంది నయనా అని చెప్పి మొబైల్ తీసుకుని వెళ్ళిపోతారు శైలేంద్ర. ఏడుస్తూ గదిలోనే ఉండిపోయిన నయన కోసం సుమిత్ర అన్నం ప్లేట్ తీసుకుని గదిలోకి వస్తుంది. నయన అమ్మ అని అంటూ తల్లిని హత్తుకొని ఏడుస్తుంది నయన. ఏడవకమ్మా, నా చిట్టి తల్లివి కదూ, మీ అప్ప మొండి పట్టుదల నీకు తెలియదే. నా మాట విని ఆ అబ్బాయిని మర్చిపోనైనా అని సుమిత్ర అంటుంది ఏడుస్తున్న నయన వెక్కిళ్లతో. అది జరగని పనమ్మా, వాడంటే నాకు ప్రాణం అని అంటుంది నయన. నయనా, మీ అప్ప ఎప్పటికీ మీ ప్రేమను అసలు అంగీకరించరు, అర్థం చేసుకోవే అని సుమిత్ర అంటే, ఇల్లే అమ్మా, నా వల్ల కాదు, అప్పతో నేను ఒకసారి మాట్లాడాలని నయన అంటుంది. నయనలో అంత పట్టుదలను చూసిన సుమిత్ర ఇంకేం చెప్పకుండా సరే ముందు కొంచెం తినవే, మూడు రోజుల నుంచి ఏమీ తినకుండా ఇలా పస్తులతోనే ఉంటున్నావని తల్లి తినిపించబోతూ ఉంటే నాకేం వద్దమ్మా అని అంటుంది నయన. నా మాట వినువే, మీ నాన్నతో మాట్లాడడానికైనా శక్తి కావాలి కదా, మా మంచి నయనవి కదూ అని నయనకి నాలుగు ముద్దలు తినేలా చేస్తుంది సుమిత్ర. ఆ అమ్మాయి పేరేంటి నయనా అని అడుగుతుంది. నీల్ నీల్ అగ్నేష్ అమ్మ. సరే కాసేపు పడుకో అని సుమిత్ర ఆ గది నుండి బయటకు వస్తుంది. టూ డేస్ తర్వాత నీల్ ముంబై నుంచి వస్తాడు. నయన నుండి కాల్స్ మెసేజ్ లేక పిచ్చి పడుతుంటే తను కాల్ చేసినా రీచ్ అవ్వని ఫోన్కు జుట్టులోకి వేళ్ళను జరుపుకొని ఇంటికి చేరుకుంటాడు. బయట పెరట్లో ఉయ్యాల్లో ముభావంగా కూర్చున్న నయనం చూసి శైలేంద్ర లోపలికి వెళ్తే శైలేంద్ర ఫోన్ మోగుతుంది. లిఫ్ట్ చేసిన శైలేంద్ర గారు ఎవరని అడిగితే, సార్ నేను హాస్పిటల్ నుంచి కాల్ చేస్తున్నాను. హెడ్ నర్స్ను. డాక్టర్ నయనతో మాట్లాడాలి సార్. నెంబర్ కలవకపోతే మీ నెంబర్ రిజిస్ట్రేషన్లో చూసి మీకు చేశాను. విషయం ఏంటమ్మా? సార్ ఎమర్జెన్సీ కేసు ఒకటి వచ్చింది. పాపం సార్ చిన్నపిల్లాడు. సీనియర్ డాక్టర్ కాల్ చేస్తే ఆయన అవుట్ ఆఫ్ సిటీలో ఉన్నానని డాక్టర్ నయనను ఇన్ఫార్మ్ చేయమని అన్నారు సార్. మేడం రావాలని అంటుంది ఆ నర్సు నయనను చూస్తూ. సరే వస్తుందని కాల్ కట్ చేసిన శైలేంద్ర గారు సుమిత్ర నయనను హాస్పిటల్కి రెడీ అవ్వమని చెప్పు అని స్కూటీ కీస్ తీసుకుంటాడు. నయన తల్లి పిలిస్తే పైకి లేచి వేసుకున్న అదే చూడీతోనే తన బ్యాగ్ ఆప్రాన్ తీసుకొని తండ్రి వెంట నడుస్తుంది నయన. స్కూటీ హాస్పిటల్ ముందు ఆగితే నయన మౌనంగా లోపలికి నడుస్తుంది. గుడ్ ఈవినింగ్ మేడం, ఈ టైంలో కాల్ చేసినందుకు సారీ, కానీ తప్పలేదని నర్స్ అంటే it's okay sister, what's the problem అని అడుగుతుంది నయన. బ్రెయిన్లో క్లాట్ డాక్టర్, ఆపరేషన్ చేయాలని సిస్టర్ అంటే "ఉమ్" అని చేతుల్ని శానిటైజ్ చేసుకున్న నయన ఆపరేషన్ కోసం సిద్ధమైపోతుంది. మాస్క్ వేసుకొని నయన డీప్ బ్రీత్ తీసుకొని నీల్ ఆలోచనలు విడిచి ఆపరేషన్ రెండు గంటల పాటు నీరసంగా ఉన్న కంప్లీట్ చేసి సిస్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచండని ఫేస్ వాష్ చేసుకొని బయటకు కదులుతుంది. తండ్రి అక్కడ కనిపించకపోతే వెయిటింగ్ చేస్తూ ఉన్న నయనకు నీల్ అక్కడే ఉన్నట్లుగా తన మనసుకి స్పష్టంగా అనిపిస్తూ ఉంటే వెనక్కి తిరిగి చూస్తుంది. కార్ ఆనుకొని ఆమెనే చూస్తుంటే దగ్గరికి నడిచిన నయన మనసుని తొక్కి పెడుతూ నీ నీల్ అని అంటూ వణుకుతున్న స్వరంతో పిలుస్తుంది. ఎర్రబడ్డ మొహంతో అరుణవర్ణం దాల్చిన కళ్ళతో చంపేసేలా ఉన్న అతని చూపులకి నయన వెన్నులో జలదరింపు. ఆమెను చూస్తూ ఫైవ్ డేస్ నుంచి no calls, no messages, what happened Nayana అని సీరియస్ నిండిన స్వరంతో అదే చూపుతో అడుగుతాడు నీల్. It's over Neel, ఇంకా నుంచి నీకు నాకు మధ్య ఏమీ ఉండదని కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ అంటుంది నయన. వాట్? ఏం వాగుతున్నావు నువ్వు? ఏం ఉండదు అంటే అని నీల్ నయన బుగ్గలు నొక్కి పట్టుకుని కోపంగా అడుగుతాడు. నిజం నీల్. It's over. మనిద్దరి దారులు వేరు. మనం వేరు వేరు ధృవాలం. కలవడం అసంభవం. అది తెలిసి కూడా పిచ్చిగా నిన్ను ప్రేమించాను, నాదే తప్పు. ముందే నా మనసును చంపుకొని ఉంటే ఈ రోజు ఇలాంటి రోజు వచ్చేదే కాదు అని పూర్తి కాకముందే నీల్ పెదవులు తన పెదవులు మూసేస్తాడు. నీల్ పెదవుల స్పర్శకు అప్పటి వరకు గట్టి చేసుకొని మొండిగా ఉన్న నయన మనసు అతని ముందు లొంగిపోతే నీల్ షర్ట్ కాలర్ పట్టుకొని కళ్ళు మూస్తుంది. అదర చుంబనం చాలించి ఇప్పుడు చెప్పు అని నీల్ అంటాడు. నీల్నే చూస్తూ ఏడుస్తూ గట్టిగా అతని మెడను కరుచుకొని చిన్నపిల్లలా గుక్కపట్టి ఏడుస్తుంది నయన. ఆమె కన్నీళ్లకు నీ నీల్ మనసు గుండె పెట్టినట్లుగా అవుతుంటే ప్లీజ్ don't cry నయన. అసలు ఏం జరిగిందో చెప్పు. I can handle everything అని నీల్ బొంగురుపోయిన గొంతుతో అంటాడు. నయన కంగుమని మోగిన గొంతుకు భయంతో నీల్ను వదిలి తండ్రినే చూస్తుంది. నయన కోపంగా చూస్తూ నయన దగ్గరికి నడిచి నీల్ను కోపంగా చూస్తూ ఎన్ మగాయిల్కి దూరంగా ఉండు. నీలాంటి హంతకుడు ప్రాణాలు తీసే క్రూరుడివి అని తెలి అంటున్న శైలేంద్ర తలకి పక్కన సిగరెట్ తాగుతూ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్న ఆసిఫ్ గన్ గురి పెడతాడు. నయన భయంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే ఆసిఫ్ లీవ్ అని వేలుతో సైగ చేసి నీల్ స్థిరంగా అంటాడు. ఆసిఫ్ ఆ గన్ తీసి దూరం జరిగితే ఇలాంటి వాటిని చూపించే కదా నా కూతుర్ని భయపెట్టి నీ బుట్టలోకి వేసుకున్నావు. అప్ప అప్ప నువ్వు వాయి మూడు నైనా అని కోపంగా అంటాడు శైలేంద్ర. నీల్ కోపాన్ని అదుపులో చేసుకుంటుంటే మెడ మీద చేతి మీద పచ్చటి నరాలు ఉబ్బి కనిపిస్తాయి. నయన చేతిని గట్టిగా పట్టుకున్న నీల్ చూడండి, నేను మీకు నచ్చాలని నేను అనుకోవడం లేదు. మీ అమ్మాయి అంటే నాకు ఇష్టం. మీ ఇష్టంతో నాకు అవసరం లేదు. మీరు అడ్డొచ్చిన తన చేతిని విడవనని నీల్ స్థిరంగా అంటాడు.
నీల్ను కోపంగా చూస్తూ నా కూతురి మీద నీ అజమాయిషీ ఏంటి? నేను నయన కన్న తండ్రిని. దాని జీవితం మీద నాకు హక్కు ఉంటుంది కానీ నిన్నగాక మొన్న వచ్చిన నీకు భయపెట్టే హక్కు మా అమ్మాయి జీవితంలో వచ్చినా అది నీకు కాదు. దూరంగా ఉండు. నయనారా అని అంటూ నయన చేతులు పట్టుకొని లాక్కొని వెళ్తాడు. బాయ్ వెళ్ళని ఆసిఫ్ తన ఫాదర్ ఆయన. ఆయనకు ఆ హక్కు ఉంది. కానీ నయనను వదులుకోనని స్థిరంగా అని కారెక్కుతాడు నీల్. ఆసిఫ్ కార్ స్టార్ట్ చేస్తే దూసుకొని వెళ్తుంది. తండ్రి వెంట ఇంటికి వెళ్ళిన నయన అప్ప ఒక నిమిషం అని నయన ఏదో చెప్పబోతూ ఉంటే ఛీ అపరిచితురాలా, నన్నసలు అలా పిలవనే పిలవకు. నా పరువు ప్రతిష్టల్ని నాశనం చేయడానికే నన్ను నువ్వు వాణ్ణి ప్రేమించావు. నిన్ను చూస్తుంటేనే నాకు నా కూతురు నయనేనా అన్న సందేహం పుడుతోంది. మాట్లాడే అర్హత నువ్వెప్పుడో కోల్పోయావు నయనా అని కోపంగా అరుస్తారు శైలేంద్ర గారు. మరుసటి రోజు గార్డెన్లో సిగరెట్ తాగుతూ సోఫాలో కూర్చొని ఆలోచనలో ఉన్న నీల్ ముందు గార్డ్ వచ్చి బాయ్ అని ఏదో చెప్తాడు. పంపించండి నీల్ అంటే ఆ గార్డ్ వెళ్ళి శైలేంద్రని లోపలికి తీసుకుని వెళ్తాడు. శైలేంద్ర చూస్తూ ఉండగానే మధు గారు స్టిక్ సాయంతో కారులో గుడికి వెళ్తూ కనిపిస్తారు. మధు గారు శైలేంద్ర గారిని చూడకపోతే కారులో వెళ్ళిపోతుంది. నీల్ ముందు నిలబడిన శైలేంద్ర గారు నీ గురించి చాలా విన్నాను. కళ్ళతో చూశాను కూడా. ఈ బంగ్లా ఎంతమందిని మభ్యపెట్టి కట్టావో నేను ఊహించగలను. నీల్ సీరియస్గా అతన్ని చూస్తూ లేని ఓపిక తెచ్చుకొని విషయం ఏంటో చెప్పండి అని అంటాడు. మా అమ్మాయి నయన జీవితంలో నువ్వు ఉండకూడదు. శాశ్వతంగా కనుమరుగైపోవాలి. నువ్వు నా కూతురు భర్తగా తగవు. దాని జీవితాన్ని ఎంతో అందంగా ఊహించుకుంటున్నాను నేను. నాశనం చేయకు. నీలాంటి వాడికి దాన్నిస్తే క్షణం కూడా ప్రశాంతంగా అది ఉండలేదు. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియని సౌభాగ్య జీవితం తనకి అవసరం లేదు. నీ వల్ల దానికి కూడా నిత్యం ప్రమాదం మధ్యన గన్ల మధ్య చూస్తూ బ్రతుకుతూ భయపడుతూ బ్రతకాలి. మహేంద్ర గారు శైలేంద్ర గారిని చూసినప్పుడే అక్కడికొచ్చి ఆయన మాటలు వింటుంటే ఆగండి శైలేంద్ర గారు, మీ ప్రాణానికి గ్యారంటీ మీరు ఇవ్వగలరా? ఎవరు ఎవరి ప్రాణానికి గ్యారంటీ ఇవ్వలేరండి. దేవుడు రాసిన తలరాత మాత్రమే మనిషి జీవితాన్ని నిర్ణయిస్తుంది. మీ అమ్మాయి అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. మీ అమ్మాయికి కూడా మా అబ్బాయి అంటే చాలా ఇష్టం. అంతస్తులు తారతమ్యం మాకెప్పుడూ లేదు. ఒప్పుకోండి, మన పిల్లల సంతోషమే కదా మనకు కూడా ముఖ్యమని తగ్గి అడుగుతారు మహేంద్ర గారు. డాడ్, మీరు ఆయన్ని అలా బ్రతిమాలడం ఏంటి? I don't like it. మర్యాద కూడా అర్హత తెలిసిన వాళ్ళకే ఇవ్వాలని శైలేంద్రను కోపంగా చూస్తూ అంటాడు నీల్. పళ్ళు నూరుతున్న శైలేంద్ర ఇదేనా మీరు నేర్పిన సంస్కారం అని హేళన చేస్తాడు. మా డాడ్ నేర్పిన సంస్కారం ఇంకా ఉంది కాబట్టి మీరింకా నా ముందు ఇలా నిలబడి మాట్లాడుతున్నారు అని నీల్ అంతే సీరియస్గా అంటాడు. నీల్ నువ్వాగు, నేను మాట్లాడుతున్నాను కదా నాన్న. శైలేంద్ర గారు ఒప్పుకొని పిల్లల ప్రేమని గౌరవించండి అని మహేంద్ర గారు అంటారు. ఏంటి ఒప్పుకోవాలా? మీకు తారతమ్యం లేదేమో, నాకుంది. అంతెందుకు, ఇందాక మీ భార్య స్టిక్తో వెళ్ళడం చూశాను. ఏ?
మీ అబ్బాయి మీరు చాలా పెద్ద డాన్లు కదా! ఆవిడకి ఈ పరిస్థితి రాకుండా ఆపగలిగారా? నా కూతురికి రేపు ఇలాంటి పరిస్థితే రాదని ఎలా చెప్పగలరు మీరు? ఎనఫ్! ఇంకా చాలు. మీకేం కావాలో అది చెప్పండని నీల్ ఎర్రబడిన మొహంతో అంటాడు. నిత్యం ప్రమాదం వెంట పట్టుకొని తిరుగుతూ ప్రాణం అంటే లెక్కలేని మీ కొడుక్కి ప్రాణం పోసే వృత్తిలో ఉన్న నా కూతురిని నేను ఇవ్వడానికి సిద్ధంగా లేను అని శైలేంద్ర గారు అంటారు. ఫైన్. మీ అమ్మాయి జీవితంలో నేను ఇంకా ఉండను. మీ అమ్మాయిని మీకు ఇష్టం వచ్చినట్లుగా చేసుకోండని అంటాడు నీల్. నీల్ అని మహేంద్ర అంటే yes dad, I am clear. ఇంకా వెళ్ళండి అని అంటాడు నీల్. ఇదే మాట మీద ఉంటావని అనుకుంటున్నానని శైలేంద్ర గారు అక్కడి నుంచి బయట ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వెళ్ళిన శైలేంద్ర గారు నయన ఇంకా హాస్పిటల్కు వెళ్ళేంత వరకు వెళ్ళకూడదని తెగేసి చెప్తాడు. గదిలో ఏడుస్తూ తండ్రి మాటలు విన్న నయన నా ప్రేమను చంపుకోలేను. మా అప్పను ఎదిరించలేను. బహుశా ప్రేమలో ఉన్న ప్రతి అమ్మాయి ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంటుందేమో కదా! అమ్మ కామాక్షమ్మ, వాడంటే నాకు చాలా ఇష్టం, ప్రాణం. దూరం చెయ్యకని కళ్ళు మూసుకొని తన కన్నీరుని బయటకు విడుస్తుంది నయన. నీల్, నీ నిర్ణయం నాకు నచ్చలేదు నాన్న. తనని విడిచిపెట్టి ఒక్కరోజు కూడా ఉండలేకపో ముంబై నుంచి అర్ధరాత్రి వచ్చిన వాడివి జీవితమంతా ఎలా ఉంటావురా? అని అంటారు మహేంద్ర గారు. డాడ్, ఆయన అన్న దాంట్లో నాకు తప్పు కనిపించలేదు. నా చేతకానితనమే కనిపించింది. నీల్ ఎస్ డాడ్, ఆయన అడిగిన ప్రశ్నలు ఒకదానికి కూడా నా దగ్గర సమాధానం లేదు కదా! మామ్‌కు ఈ పరిస్థితి రావడానికి మనమే కదా రీజన్. ఆ రోజు నేను మామ్‌ను కాచుకొని ఉంటే తనకి ఇలాంటి రోజు వచ్చుండేదే కాదు. నయన అంటే నాకు చాలా ఇష్టం డాడ్. దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఆయన అన్న ప్రతి మాటలో కూతురి మీద ఆయనకున్న ప్రేమే కనిపిస్తుంది నాకు. తప్పు లేదు కదా! తన కూతురు సంతోషంగా ఉండాలని ఏ తండ్రికైనా కోరుకుంటాడు కదా! తను నాతో ఉంటే ప్రమాదాలు తప్పవు డాడ్. అలాంటి లైఫ్‌ను నేను తనకివ్వలేను. కొన్ని రోజులు బాధపడినా తను మూవ్ ఆన్ అయిపోతుంది. మరి నువ్వెలా మూవ్ ఆన్ అవుతావురా? నీ ప్రేమను చంపుకుంటావని తనని ప్రేమించడం మొదలుపెట్టినప్పుడే తెలీదా ఇదంతా బాధగా ఉంటుంది అని అడుగుతాడు మహేంద్ర గారు. చిన్నగా నవ్విన నీల్ మనసు ఒక్కసారి ప్రేమలో పడితే రిస్ట్రిక్షన్స్ మరిచి బ్లైండ్‌గా బిహేవ్ చేస్తుంది. డాడ్, నయన నాతో ఉంటే నా హ్యాపీనెస్ అనుకున్నాను కానీ నా కోసం తన లైఫ్‌ని థ్రెడ్‌లో ఉంచుతున్నానని అసలు అనుకోలేదు. నయన నాతో ఉండాలంటే నేను ఈ దారి నుండి తప్పుకోవాలి. అది జరగని పని. అది మీకు తెలుసు. నయన లైఫ్‌ను నేను ప్రమాదంలో ఉంచలేను డాడ్ అని లోపలికి వెళ్ళిపోతాడు నీల్. అతని నిర్ణయం కరెక్ట్ అని మహేంద్ర గారికి తెలిసినా కొడుకు ప్రేమ కోసం దాన్ని అంగీకరించలేకుండా ఉన్నాడు. కొండంత బాధను మోస్తున్న నీల్ పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తున్నాడు నీల్. కథ ఇంకా ఉంది. మరి శైలేంద్ర వల్లే నీల్ నయనలు విడిపోయారా? అసలు నీల్ ఎందుకు నయన తండ్రి చెప్పిన మాటలకి ఒప్పుకున్నాడు? మరి వీరిద్దరి ప్రేమ ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలంటే ఛానల్ని ఫాలో అయ్యి లైక్ చేయండి.